హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం క్రింద మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఏపీ గవర్నమెంట్ చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, ఈ పథకం తీసుకోవాలంటే ఏమేమి అర్హతలు ఉండాలి, ఈ పథకం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అనే పూర్తి విషయాల్ని ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. ఏపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎన్నికల మా హామీలు ఇచ్చిన దాంట్లో మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని గవర్నమెంట్ చెప్పింది. ఈ పథకానికి కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. వాటికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు ఈ పథకానికి అర్హులో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేయడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వం స్టార్ట్ అయింది కదా, మన ప్రభుత్వంలో జరిగే కొత్త కొత్త స్కీముల గురించి, పథకాల గురించి, అలాగే పాత ప్రభుత్వం ఇప్పటి నుంచి కొనసాగుతున్న ఈ ప్రభుత్వం పాత ప్రభుత్వం యొక్క స్కీమ్స్ని ఉంచుతుందా, తీసేస్తుందా, లేకపోతే ఏవైనా మార్పులు జరుగుతాయా అనేవి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుందండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. గవర్నమెంట్ పథకాల గురించి, వాటి అమలు గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలంటే ఆడబిడ్డలందరికీ జూలై పదహారో తేదీ నుంచి గ్రామ సచివాలయంలోని అప్లికేషన్స్ అందుబాటులో ఉంటాయండి. లేకపోతే ఆన్లైన్లో కూడా ఉంటాయన్నమాట. మీరు ఎలిజిబుల్ అయితే కనుక ఈ సర్టిఫికేట్స్ని తీసుకుని మనం పూర్తి చేసి ఇవ్వాల్సి ఉంటుంది. మీ వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపుగా ఉండాలన్నమాట. అలాగే దీనికి ration card, Aadhaar card, bank account ఉండాలండి. ఆధార్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలన్నమాట. అంటే మనకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మీకు డబ్బులు పడ్డప్పుడు మీకు ఫోన్కి మెసేజ్ రావాలి. ఆ విధంగా కనుక మీ అకౌంట్ లేకపోతే అలాగా సరి చేసుకుని పెట్టుకోండి. అలాగే ఈ పథకానికి ఎవరెవరు అర్హులో చూద్దాము. దీనికి వైట్ రేషన్ కార్డు ఉండాలి. అలాగే కారు, ఫోర్ వీలర్స్ అనేది ఉండకూడదు అనమాట. అలాగే మీ కుటుంబంలో ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ పెన్షన్స్ ఎవరైనా మీ ఫ్యామిలీలో ఎవరైనా తీసుకున్నట్టయితే కనుక మీకు ఈ పథకం వర్తించదు. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అయి ఉండకూడదండి. అలాగే మీ current bill three hundred units మించి దాటకూడదు అనమాట. ఇవన్నీ కనుక ఈ ఎలిజిబిలిటీస్ మీకుంటే కనుక ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఈ స్కీము మీకు వర్తిస్తుంది. ఒకవేళ మీకు ఇవన్నీ మీకు ఉంటే కనుక మీరు జూలై పదహారో తేదీన వచ్చే అప్లికేషన్ తీసుకుని ఫిలప్ చేసుకుని మీరు ఫామ్ ఫిల్ చేసి అప్లై చేసుకోవచ్చు. ఈ ఆడబిడ్డ నిధి పథకం పదిహేను వేలు మామూలుగా గత ప్రభుత్వం అయితే కాపు నేస్తం, ఈబీసీ నేస్తం కింద ఒక్కొక్కరికి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు ఇవ్వటం జరిగింది. ఇది ఒక సంవత్సరానికి ఒకసారి కాకుండా ప్రతి నెల ఇవ్వాలి అనే ఉద్దేశంతో క్యాస్ట్ వైజ్ డివైడ్ చేయకుండా ప్రతి మహిళకు, అర్హత ఉన్న ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందలు ఇచ్చే విధంగా ఈ కొత్త ప్రభుత్వం దీన్ని డిజైన్ చేసిందనమాట. ఈ విధంగా చూసుకుంటే ప్రతి మహిళకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. విన్నారు కదా, మీకు కనుక ఈ క్వాలిటీస్ ఉండి, మీ దగ్గర వైట్ రేషన్ కార్డు ఉండి, కారు లేకుండా ఉండి, మీ రేషన్ కార్డులో ఎవ్వరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగం ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ పెన్షన్ తీసుకోకూడదు. మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. అలాగే మీ కరెంటు బిల్లు మూడు వందల యూనిట్స్ దాటకూడదు. ఈ కండిషన్స్ అన్నీ మీకు అప్లై అయితే కనుక మీరు వెంటనే మనకి ఫామ్ రిలీజ్ అవ్వగానే అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు క్లారిటీగా అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరొక పథకం గురించి వేరొక వీడియోలో తెలుసుకుందాము. మీకు ఏదైనా విషయం గురించి తెలుసుకోవాలని అనుకుంటే కనుక వెంటనే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను దాని గురించి మీకు డీటెయిల్గా వివరించే ప్రయత్నం చేస్తానన్నమాట. ఓకే అండి, ఇవన్నీ మీకు వర్తిస్తే కనుక మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత శాంక్షన్ అయిన తర్వాత ప్రతి నెల ఈ అమౌంట్ని డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుందండి. మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. డైరెక్ట్గా ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా మీ బ్యాంక్ అకౌంట్లోకి పదిహేను వందలు వేస్తారు గవర్నమెంట్ వారు. మీకు ఈ అర్హతలు ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ప్రతిరోజు Latest updates తో ఈ ఛానల్ మీ ముందుకు కొత్త కొత్త విషయాలను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఓకే మరి, thank you friends, thank you for watching.